ఈ రోజు జైభీం చౌరస్తా పాత పాలమూరు యందు బహుజన మహానీయుల శోభయాత్ర ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు పాతూరి రమేష్ అధ్యక్షతన బహుజన చక్రవర్తి ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి నేడు మూడు వందల తొంభై ఐదు సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్ బహుజన ఛత్రపతి శివాజీ మహారాజ్ నినాదాలతో పూలు జల్లుతూ దళిత బహుజన నాయకుల కార్యక్రమంలో పాల్గొన్న బహుజన మహానీయుల జిల్లా కోఆర్డినేటర్ సింగిరెడ్డి పరమేశ్వర్, మహామాయబుద్ధ విహారం వ్యవస్థాపక అధ్యక్షులు ఆది లక్ష్మయ్య, వీరన్నపేట అంజయ్య, మాజీ కౌన్సిలర్ ప్రధాన కార్యదర్శి బాలపీరు టీచర్, బహుజన మహానీయుల గౌరవాధ్యక్షులు ఉష్కిల్లా వెంకటరాములు, మాజీ ఎంపీటీసీ దేవరకద్ర, మాజీ deputy collector Balaiah sir D Balanna, జిల్లా ప్రధాన కార్యదర్శి Chekkala Dinesh, Ravikishan, real estate J A C నాయకులు యాంకి రమేష్, ఎస్సీఆర్పీఎస్ జిల్లా నాయకులు Ambedkar Padakanti Yadagiri, working president P Manohar, Sandeep Yadav, మహిళా నాయకురాలు పుష్పగౌడ్, రాణి విజయరాజు, పి వేణుగోపాల్, కార్యదర్శి మొగులయ్య, తిమ్మాపురం బాలయ్య, రామకృష్ణ, పి చెన్నయ్య, ఏర్పుల కేశవులు, వార్డు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
చెప్పేటువంటి వారు. అంటే దుర్మార్గులు ఏ విధంగా ఉంటారు అనేటువంటి విషయాన్ని కూడా చెప్పేటువంటి, అంటే కఠినాత్మను కూడా ఆయనలో మనం ఉండాలి, దయ కలిగి ఉండాలి, ప్రజల మీద ప్రేమ కలిగి ఉండాలి, ప్రజాపాలన మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాలను చాలా చాలా స్పష్టంగా అతనికి చిన్నప్పటి నుంచి, అంటే ఇవాళ పిల్లలు మనం ఏం చేస్తున్నాం అంటే నర్సరీ నుంచి ఎల్కేజీ యూకేజీ అట్లా నేర్పిస్తున్నాము. అట్లా రాజులను ఏ విధంగా మట్టు పెట్టాలి, ఏ విధంగా ఈ అధికారాన్ని మనం చేజిక్కించుకోవాలి అనేటువంటి యొక్క ఆలోచనలతోటి తల్లితో రోజు కూడా చర్చ చేసేది. రోజు పిల్లాడు అంటే బడికి పోతే ఆ రోజు బళ్ళు ఉన్నవా లేవా అనేటువంటిది మనకేం తెలియదు, కానీ అంటే ఆ శూద్రులకు అప్పటికి చదువు లేదు, యాక్చువల్గా చదువు నిషేధం. ఇంకా ఆ రోజుల్లో మరి ఏ విధంగా ఉంటుంది ఎందుకంటే ఒక రాజు దగ్గర పనిచేస్తున్నాడు కనుక మరి కొంత ఆదరణ ఉంటే ఉండొచ్చున్నాం. మరి ఆ విధంగా కొంచెం నేర్చుకొని తల్లి కూడా కొంత నేర్చుకున్నది ఆ ఈ విద్య నేర్పడం జరిగింది, ప్రాథమిక విద్య. ఆ ప్రాథమిక విద్యలో పిల్లల దగ్గర ఆడుతున్నప్పుడు మరి వాళ్ళ దగ్గర చేసుకునేటప్పుడు కూడా ఈ యొక్క ఆలోచనలు పంచేది వాళ్ళకి కొంత చేసుకొని యుద్ధ నైపుణ్యాలను నేర్చుకొని మరి వాళ్ళను ఓడగొట్టి రాజ్యాధికారానికి రావడానికి ప్రయత్నం చేశారు. అయితే ఈ ప్రయత్నాల్లో ఏమైందంటే ఆ రోజుల్లో బ్రాహ్మణులు ఏదైతే ఉందో మన
ఎక్కడ పోతీవే?
రాజు రాజు చేయాలని అనుకున్నప్పుడు ఆ రాజరిక
అట్లా ముందర పో, మళ్ళీ పోసుకుంటా పో.
పట్టాభిషేకాన్ని ఒక ఒక కట్టుగా కలిసికట్టుగా ప్రకటించడానికి పట్టాభిషేకం మనం చేయాలి.
ఎందుకంటే శూద్రుడు రాజు లేదు కనుక ఆ రోజులు ఏది అంటే మరి ఇతనికి పట్టాభిషేకం కావాలి. రాజు అయితే అయ్యిండు, రాజుగా ఇవాళ పరిపాలన చేసే కొంత చేస్తున్నాడు. కానీ ఈయనకి ఈయన మొట్టమొదలుగా మనం ఏంటంటే ఆయనకు కావాల్సినటువంటిది మళ్ళీ పర్మిషన్ కావాలి. ఇవాళ మనం ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ మున్సిపల్ చైర్మన్ పర్మిషన్ ఇస్తేనే మనం ఇల్లు కట్టుకుంటాం. కనుక అదేవిధంగా ఇవాళ బ్రాహ్మణులు ఎందుకంటే ఈయనకు పట్టాభిషేకం చేస్తేనే ఇటు పెట్టాడు. ఏం షరతు పెట్టిండంటే నేను ఎంతైతే తూకం ఉంటానో, నా యొక్క వెయిట్, నా బరువు ఎంత ఉంటుందో అంత నాకు బంగారు నాణ్యాలు ఇవ్వాలి. అంటే శివాజీ ఆ రోజు ఆ రోజుల్లో చాలా బాధపడిపోయిండు. అసలు ఏంది ఒక నేను రాజును ఇంత పౌరుషంతో ఉన్నటువంటి వాడిని వీళ్ళందరినీ ఓడగొట్టి నేను రాజ్యాధికారానికి వస్తే నన్ను మరీ ఇంత చీపుగా అంటే చాలా చిల్లరగా చూస్తున్నారు ఈ బ్రాహ్మణులు ఏంటి అనేటువంటి ఆయనకు అప్పటికే కసి వచ్చేసింది, లోపలికి ఉంది. తర్వాత ఏంటంటే ఈయనను ఆ స్నానం చేపియాలి. ఆ స్నానం చేపియాలంటే కూడా ఈ గంగల ముంచడానికే వీల్లేదు. మరి గంగలో ముంచి ఈయనకు నాకు బయటనే చేయాలి, వేరే ఒక ఒక బురదతో కూడినటువంటి ఆ మంచి తాగడానికి వీలు లేనటువంటి గంగలో ముంచ ముంచితే మేము ఒప్పుకుంటాం, కానీ మంచినీటి బావులలో మంచినీటి గంగలో మనం ముంచడానికి వీలు లేదు అని ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్తే అప్పటికి కూడా ఏం చేసినంటే సరే అని చెప్పాను, లేదు లేదు మంచి నీళ్ళనే మనం చేయాలని చెప్పి రాదు కదా ఎందుకంటే కొంచెం భయపడతారు. అప్పుడు గంగభట్టు అనేటువంటి ఆయన పిలుచుకొచ్చి నువ్వు ఎంత బరువున్నావో నీ త్రాసులో పెట్టి నీకు అన్ని నాణ్యాలు బంగారు నాణ్యాలు నేను ఇస్తా అని చెప్పి ఆయన ఇవ్వలవని. బంగారు నాణాలే కాకుండా నీకున్నటువంటి ఏదైతే వర్తన ఉంటుందో బ్రాహ్మణులకి ఇవ్వాల్సినటువంటి వర్తన, ఇవాళ మనం పెళ్లి చేసుకుంటే వానికి పదివేలు ఇవ్వాలి, వానికి బియ్యం ఇవ్వాలి, ఆ కొబ్బరి ఇవ్వాలి, అవన్నీ చిరుతలు ఇవ్వాలి, ఇవన్నీ రకరకాలు ఉన్నాయి కదా ఇలా మనం చూస్తున్నటువంటి వాళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా. మరి అవన్నీ కూడా ఫార్మాలిటీస్ అన్నీ కూడా మేము కంప్లీట్ చేస్తామని చెప్పి ఆ బ్రాహ్మణుడికి చెప్పడం అనేది. మరి అతడు ఏం చేసిందంటే తీసుకొచ్చింది అతను కాశీ నుంచి తీసుకురావడం అంటూ జరిగింది. మరి కాశీ నుంచి వచ్చిన తర్వాత మరి అతనికి గంగలో మరి ముంచాలి. ముంచి ఆయన ఎడమకాలతో నెత్తిన పెట్టి ముంచడం జరిగింది. మూడు సార్లు ఎడమకాలతో నెత్తి పెట్టి ముంచడం జరిగింది. ఏది విచిత్రం, ఒక రాజును నువ్వు బ్రాహ్మణుడు నువ్వు కాలు పెట్టి ముంచుతున్నావు, వాళ్ళు ఏం చేసింది? ఆయన రాజు తలుచుకుంటే ఒక్క వేడితోటి తలకాయ రెండు అలగ చేసేస్తాడు, సమస్యనే లేదు. అట్లా ఎంతో మందిని ఆ తలకాయలు ఎరగొట్టి రాజ్యాన్ని అది అధికారంలో చేపట్టిండు. కానీ బ్రాహ్మణుడు పెద్ద లెక్క కాదు. అయినా గౌరవం కొద్దీ బ్రాహ్మణుడు కొడితే గాని అతన్ని చంపితే గాని శాపం తగులుతున్నటువంటిది ఇప్పటికి కూడా మన బీసీ సోదరులకు ఈ విధంగా ఉంది. ఇలా బ్రాహ్మణులకు వ్యతిరేకంగా మాట్లాడినా, బ్రాహ్మణులకు వాళ్ళకు వ్యతిరేకంగా ఏం చేసినా కూడా మనకు పాపం తగులుతుంది. బ్రాహ్మణ స్త్రీలకు కానీ పిల్లలకు కానీ వారి పెద్దలకు కానీ బ్రాహ్మణుడు వాళ్ళ ఇంట్లో పుడితే వాడు పవిత్రమైనటువంటి వాడు ఒక శాస్త్రి. ఆ రోజు ఉన్నటువంటి ఒక శర్మ అనేటువంటి ఆయన కొంచెం ఎడ్యుకేటెడ్ అన్నట్టు అన్నట్టుగా మనం గౌరవించాలి సమాజం. ఆ విధంగా ఆలోచన చేసుకుంటే సరే అని చెప్పి అప్పటికి కూడా ఓర్చుకున్నాడు శివాజీ. ఓర్చుకొని మరి పట్టాభిషేకం తీసుకురావాలి, అతనికి వడ్లు కట్టి రెండు కలిసి ఉంటాయి కొన్ని ఇది చేస్తుంటే దాన్ని ఆ పవిత్రమైనటువంటి ఆ తిలకాన్ని ఎడమకాలి బొటనవేలుతో వచ్చి ఆ ఎడమకాలతోటి అతనికి తిలకం దిద్దుతుంది. వారి రోజు హైందవ సమాజం అనేటువంటి ఈ యొక్క వీలున్నది కనుక మూడు సమాజాలుగా ఉన్నటువంటి, ఎందుకంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేటువంటి వాళ్ళు శూద్రులకు ఏమాత్రం అర్హత లేనటువంటి ఆయనకు మరి ఆ గగ్గుబట్ట అనేటువంటి ఆయన ఏం చేసిందంటే మరి ఆ ఒక కండిషన్ ఏంటంటే మొట్టమొదటి ఇవ్వాలి ఆ ధనమంతా. అంటే ఈ పట్టాభిషేకం చేస్తూ చేయడం చేసినా కాదు, నాకు మొట్టమొదటి నా నగదు నగదు ఇచ్చినాకనే ఇస్తా ఉంటాం కదా వాళ్ళు. అట్లా మొట్టమొదలు ఆయన అంతా కూడా కూర్చోబెట్టి ఆయన ఆయన బరువు కన్నా ఎక్కువనే ఇచ్చింది. ఇంట్లో ఉన్న బంగారు నాణ్యాలు ఇవ్వడం జరిగింది. ఇచ్చితే అప్పుడు ఆయన సంతోషించి మరి అప్పుడు వచ్చి అప్పుడు ఈ యొక్క ఎడమకాలు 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 బొటన వేలుతోటి తిలకం దిద్ది అప్పుడు మంత్రాలు చదివి మంత్రోచ్చరణ చేస్తున్నటువంటి ఏదుందో మంత్రోచ్చరణ అది ఏంటంటే దళితులకు వేరే ఉంటుంది, అంటే మన శూద్రులకు వేరే ఉంటుంది, శూద్రులకు వేరే వేరే శ్లోకాలు ఉంటాయి, తర్వాత వైశ్యులకు చదివితే వేరే వేరే ఉంటాయి, తర్వాత క్షత్రియులకు చదివితే వేరే శ్లోకాలు ఉంటాయి. కనుక ఆయన ఏంటంటే శూద్రుడికి మరి ఏ ఏవైతే వర్తిస్తావో ఆ శ్లోకాలే చదివి అతన్ని పట్టాభిషేకం. ఆ రోజు నుంచి కూడా ఈ బ్రాహ్మణుల మీద, ఈ హైందవ సమాజం మీద ఆయనకు ఒక రకమైనటువంటి ఏహ్యభావం వచ్చింది, ఒక రకమైనటువంటి ఎందుకంటే అలర్జీ వచ్చింది ఆయనకు. అసలు అసలు ఏంది ఇది, నేను ఒక రాజును, అసలు మరాఠ్వాడలో ఎంతో పోరాటం చేసినటువంటి ఈ విధంగా కావాల్సి వచ్చింది. ఒక బ్రాహ్మణు దగ్గర ఇంత నేను అవమాన అవమానానికి గురి కావాల్సినటువంటి అవకాశం ఏర్పడింది. ఏంది ఇంత ఘోరమైనటువంటి సమాజంలో నేను ఒక రాజునే ఇంత బాధపడుతున్నా, కింది సమాజం ఏ విధంగా బాధపడుతుంది, కింద ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా బాధపడుతుంది. ఆ రోజుల్లో పూనాలో ఒక సిస్టమ్ ఉన్నది. ఇవాళ మనం అందరూ కూడా మిత్రులు అందరూ కూడా చెప్తా ఉంటారు. ఎందుకంటే మరి మూతికి ముంత మరి వెనుక భాగంలో మరి ఆ టాటాకు కట్టుకుని మరి వాడు చేసుకుని వెళ్ళిపోవాలి. ఆ రోజుల్లో మొట్టమొదటి అంటే నట్ట నడుమ ఉన్నటువంటి సూర్యుడిని వచ్చిన తర్వాత మధ్య మధ్యాహ్నం వస్తేనే వాళ్ళు బజారుకి వెళ్ళాలి, అడుక్కోనికి వెళ్ళాలి. ఊరికే అంటే అడుక్కోనికనే.